రేపటి నుంచే ఐపీఎల్ సంగ్రామం. కొత్త రూల్స్ ప్రవేశపెట్టిన బీసీసీఐ. క్రికెట్ ప్రేమికులు ఎప్పుడెప్పుడు అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న ఐపీఎల్ రేపటి మార్చి ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. ఐపీఎల్ ట్రోఫీతో కెప్టెన్ల ఫోటో షూట్, వైరల్ అవుతున్న ఫోటోలు. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. చెన్నైలో జరిగే మ్యాచ్తో ఈ మెగా టోర్నీ ప్రారంభం కాబోతోంది. Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్ల మధ్య తొలి మ్యాచ్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ టీమ్స్ కెప్టెన్స్ అందరూ ఫోటో షూట్లో పాల్గొన్నారు. ఐపీఎల్ ట్రోఫీతో కెప్టెన్లు ఫోటోకు ఫోజు ఇచ్చారు. చెన్నై సూపర్ కింగ్స్ టీం తరపున రుతురాజ్ గైక్వాడ్ ఫోటో షూట్లో పాల్గొనడం విశేషం. ఈ సీజన్కు సీఎస్కే కెప్టెన్గా అతడు వ్యవహరిస్తాడని ఈ ఫోటోతో క్లారిటీ ఇచ్చినట్టయింది. సన్రైజర్స్ హైదరాబాద్ కెప్టెన్గా పాట్ కమిన్స్ వ్యవహరిస్తాడు. మొత్తం పది జట్లలో ఎనిమిది టీంలకు టీమిండియా ప్లేయర్లు కెప్టెన్లుగా ఉన్నారు. యువ ఆటగాళ్లు శుభమాన్ గిల్, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, సంజూ శాంసన్తో పాటు కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, శిఖర్ ధవన్ కెప్టెన్లుగా వ్యవహరిస్తున్నారు. ఐపీఎల్ కెప్టెన్లు వీరే: Chennai Super Kings Ruturaj Gaikwad, Gujarat Titans Shubman Gill, Mumbai Indians Hardik Pandya, Delhi Capitals Rishabh Pant, Kolkata Knight Riders Shreyas Iyer, Rajasthan Royals Sanju Samson, Lucknow Super Giants K L Rahul, Punjab Kings Shikhar Dhawan, Royal Challengers Bengaluru du Plessis, Sunrisers Hyderabad Pat Cummins. తొలి మ్యాచ్లోనే Chennai Super Kings, Royal Challengers జట్లు తలపడడంతో ఈ మ్యాచ్ పై భారీ హైప్ నెలకొంది. ఇప్పటికే ఈ మ్యాచ్ కోసం బెంగళూరు జట్టు చెన్నై చేరుకుంది. మరోవైపు సొంతగడ్డపై చెన్నై చెలరేగడానికి సిద్ధంగా ఉంది. ఇదిలా ఉంటే కొత్త సీజన్లో బీసీసీఐ కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. ఓవర్కు రెండు బౌన్సర్లు. బీసీసీఐ బ్యాట్, బంతి మధ్య పోరు రసవత్తరంగా మార్చే ప్రయత్నం చేసేందుకు ఒక ఓవర్లో ఫాస్ట్ బౌలర్లకు రెండు బౌన్సర్లు సంధించేందుకు అనుమతించారు. ఇప్పటివరకు ఫాస్ట్ బౌలర్లు క్రికెట్లో ఒక ఓవర్లో ఒక్క బౌన్సర్ మాత్రమే వేసే రూల్ ఉంది. ఈ ఏడాది జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ప్రతి ఓవర్లో రెండు బౌన్సర్లకు ఛాన్స్ ఇచ్చారు. ఈ ప్రయోగాత్మక రూల్ విజయవంతం కావడంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకు ఈ రూల్ కొనసాగనుందని బీసీసీఐ చెప్పుకొచ్చింది. స్టంపింగ్తో క్యాచ్ చెక్. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు మ్యాచ్ల సమయంలో స్టంపింగ్ కోసం రిఫరల్ అభ్యర్థించబడినప్పుడు క్యాచ్ను చెక్ చేసే నియమాన్ని కొనసాగించాలని బీసీసీఐ ఎంచుకుంది. ఈ నిర్ణయం ఐసీసీ నిబంధనలకు లోబడి లేదు. స్టంపింగ్ నిర్ణయాలను ఖరారు చేసే ముందు క్యాచ్ల కోసం చెక్లను చేర్చడం ద్వారా బీసీసీఐ ఫీల్డింగ్ వైపు నిష్పక్షపాతంగా ఉండేలా చూస్తుంది.
స్టాప్ క్లాక్ రూల్ లేదు. జూన్ నెలలో జరగబోయే టీ ఇరవై వరల్డ్ కప్కు ఐసీసీ మరోసారి స్టాప్ క్లాక్ రూల్ను తీసుకుని వచ్చింది. అయితే ఈ రూల్ ఐపీఎల్కు వర్తించదు. ఓవర్కు ఓవర్కు మధ్య అరవై సెకండ్ల కంటే ఎక్కువ గ్యాప్ ఉండకూడదన్న రూల్ తెచ్చింది. బౌలింగ్ టీం ఒక ఓవర్ వేసిన తర్వాత నిమిషంలోపు తర్వాతి ఓవర్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం స్టాప్ క్లాక్ను ఉపయోగిస్తారు. ఒకవేళ ఇన్నింగ్స్లో మూడుసార్లు అరవై సెకండ్ల రూల్ను బ్రేక్ చేస్తే బౌలింగ్ టీంకు ఐదు రన్స్ పెనాల్టీ విధించి వాటిని బ్యాటింగ్ టీం స్కోరులో జత చేరుస్తారు. Smart replay system. Indian Premier League పదిహేడో సీజన్లో మరో కొత్త టెక్నాలజీని అమలు చేయనున్నారు. ఎంపైర్లు తీసుకునే నిర్ణయాల్లో మరింత ఖచ్చితత్వాన్ని, వేగాన్ని పెంచడానికి రాబోయే ఐపీఎల్ సీజన్లో స్మార్ట్ రీప్లే సిస్టమ్ను అమలు చేయనున్నారు. ఇద్దరు హాక్ I ఆపరేటర్లు టీవీ అంపైర్ ఉన్న ఒకే గదిలో కూర్చుంటారు. స్మార్ట్ రీప్లే సిస్టంలో భాగంగా ఫీల్డ్ అంతటా ఉన్న హాక్ I ఎనిమిది హై స్పీడ్ కెమెరాల ద్వారా పొందిన ఫుటేజీని అందిస్తారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ పొందుతారు.